Welcome to N95 news channel. 79వ స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని నల్గొండ అడిషనల్ ఎస్పీ జి రమేష్ గారికి మహోన్నత సేవా పథకం రావడం జరిగింది. మరిన్ని విషయాలు, ఈ స్థాయికి ఎలా వచ్చారు, వారి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఎలా ఉండేది, మరిన్ని విషయాలు వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ అడిషనల్ ఎస్పీ స్థాయికి వచ్చారు, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఎలా ఉండేది?
మా పేరెంట్స్ వ్యవసాయ కుటుంబం మాది. చిన్నప్పటి నుంచి కూడా వ్యవసాయం తల్లిదండ్రులు చేస్తే తల్లిదండ్రులతో పాటు కూడా వ్యవసాయం చేసేవాడిని. హాలిడేస్లో మన పొలం పనులకు వెళ్ళేవాడిని. డిగ్రీ వరకు రేపల్లె చదువుకున్నాను. తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో బీఈడి చేశాను. తర్వాత
అంటే గవర్నమెంట్ స్కూల్లోనేనా మీ ఎడ్యుకేషన్ మొత్తం?
నా ఎడ్యుకేషన్ మొత్తం కూడా గవర్నమెంట్ స్కూల్సే. ఇంటర్మీడియట్ వరకు government school, junior college, government degree కాలేజీలో చదువుకున్నాను. బీఈడి ఉస్మానియా క్యాంపస్లో చదువుకున్నాను. అదేవిధంగా నిజాం కాలేజీలో ఎంఏ ఎకనామిక్స్ చదివే సమయంలో 1991లో ఎస్ఐ రిక్రూట్మెంట్లో సెలెక్ట్ అయ్యాను. సివిల్ ఎస్ఐగా సెలెక్ట్ అయ్యాను. హైదరాబాద్లోని వివిధ ప్రాంతాల్లో పనిచేశాను. సున్నిత ప్రాంతాలైనటువంటి ఓల్డ్ సిటీలో పనిచేశాను. హబీబ్ నగరు, అదేవిధంగా ఓల్డ్ సిటీలో బహదూర్పుర, రెయిన్ బజారు ఆ ఏరియాలో పనిచేసాను అనమాట. పనిచేసిన తర్వాత ప్రమోషన్ వచ్చిన తర్వాత తాండూరులో పనిచేశాను ఇన్స్పెక్టర్గా. అదేవిధంగా ఓల్డ్ సిటీలో రెయిన్ బజార్లో పనిచేశాను. పనిచేసిన తర్వాత సికింద్రాబాద్లో ట్రాఫిక్లో కొంతకాలం పనిచేశాను. ఈ తిరుమలగిరి ఏరియా అంటారు దాన్ని, ట్రాఫిక్లో పనిచేసిన తర్వాత ప్రమోషన్ వచ్చిన తర్వాత ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్లో పనిచేశాను. యాజ్ ఇన్స్పెక్టర్గా 2 years, as a డిఎస్పీగా 3 years పనిచేశాను. ఈ మధ్యలో వరంగల్లో 2.5 సంవత్సరాలు ఏసీపీ వర్ధన్నపేటగా పనిచేశాను. గత 4 నెలల క్రితము అడిషనల్ ఎస్పీగా ప్రమోషన్ వచ్చింది. దానికన్నా ముందు 1 ఇయర్ నుంచి డిఎస్పీ ఎస్బీగా నల్గొండలో పనిచేస్తున్నా. అయితే నేను దాదాపుగా 30 సంవత్సరాలు సర్వీస్ కంప్లీట్ అయింది. ఈ సేవల గుర్తింపుగా గవర్నమెంట్ నాకు ఉత్తమ సేవ పథకం ప్రకటించారనమాట.
అంటే మీ సేవలను గుర్తించి కూడా ఉత్తమ సేవ పథకం ప్రకటించడం, దీని పట్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
దీనివల్ల ఇంకా మాలో బాధ్యత పెరుగుద్దండి. ఎవరైతే మన పోలీస్ స్టేషన్కి వస్తారో, ఎవరైతే మన దగ్గరికి వస్తారో వాళ్ళకి మ్యాక్సిమం న్యాయం జరిగే విధంగా మేము కృషి చేస్తాము. మేము యూనిట్ ఆఫీసర్ కాబట్టి మా దగ్గర పబ్లిక్ ఎవరు రారు. ఏదైనా పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు ఎస్ఐలకి, ఇన్స్పెక్టర్ గారికి, డిఎస్పీ వాళ్ళకి చెప్పి ఫిర్యాదుదారులకు న్యాయం జరిగే విధంగా మేము ప్రయత్నం చేస్తాం.
ఎన్ని సంవత్సరాల సర్వీసులలో మీకు బాగా గుర్తుండిపోయే ఏదైనా ఒక గుర్తుండిపోయేది ఒకటి చెప్పండి సార్ మా ప్రేక్షకుల కోసం.
నేను వర్ధన్నపేటలో, వరంగల్ జిల్లా వర్ధన్నపేటలో 2.5 సంవత్సరాలు పనిచేశానండి. ఇదంతా గ్రామీణ ప్రాంతము. రూరల్ ఏరియాలో పోలీసుకి వచ్చినప్పుడు వాళ్ళకి కనీసం మర్యాద కూడా ఇవ్వరు కొంతమంది. కానీ అటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి మంచిగా సాదరంగా తీసుకుని వాళ్ళకి దగ్గర అయ్యి వాళ్ళకి కావాల్సిన సర్వీస్ అంతా మేము మంచిగా చేసాం, నిబద్ధతతో పనిచేసాం అన్నమాట.
ఈ రోజులలో యువత ప్రధానంగా చిన్న చిన్న కారణాలతోటి చదువు మధ్యలోనే ఆపివేయడం జరుగుతుంది. మీరు ఇంత కష్టపడి ఈ స్థాయికి వచ్చారు కదా, ప్రధానంగా యువతకు మీరు ఎటువంటి సూచనలు ఇస్తారు, ఏం చెప్తారు?
ఈరోజు ప్రస్తుత పరిస్థితుల్లో గవర్నమెంట్ ఎన్నో రకాల సదుపాయాలు ఇస్తుంది. కానీ ఆ సదుపాయాలని విద్యార్థులు, యువకులు యూటిలైజ్ చేసుకోవట్లేదు. ఎన్నో గ్రంథాలయాలు ఉన్నాయి, గ్రంథాలయాలు వాడతలేదు సరిగ్గా, గ్రంథాలయకి వెళ్ళి చదువుకోవట్లేదు. మా టైంలో అయితే మేము టైం దొరికితే గవర్నమెంట్ గ్రంథాలయాలకి వెళ్ళి చదువుకునే వాళ్ళము. ఆ విధంగా పైకి వచ్చాము. యూత్కు చెప్పేది ఏంటంటే టైం వేస్ట్ చేసుకోవద్దు, షార్ట్ కట్ వెతకొద్దండి. ఎవరైతే కష్టపడతారో వాళ్ళకి ఫలితాలు దక్కుతాయి. కాబట్టి షార్ట్ కట్ మెథడ్లో వెళ్లకుండా ప్రతి ఒక్కరు కూడా కష్టపడి తల్లిదండ్రుల ఆకాంక్షలను గుర్తించి ఆ విధంగా కష్టపడితే మనం మంచి ఉన్నత శిఖరాలు
ఎస్పీ మన కార్యాలయంలో కూడా వాళ్ళకి ఉద్యోగ అవకాశాల గురించి కూడా అన్ని కంపెనీలను కూడా తీసుకుని రావడం జరిగింది. ఎలా అనిపిస్తుంది ఇలాంటి ప్రోగ్రామ్స్ చేయడం వల్ల?
గత 1 ఇయర్ 2 మంత్స్ నుంచి నల్గొండ జిల్లాకి శరత్చంద్ర పవార్ ఎస్పీగా వచ్చిన తర్వాత చాలా యాక్టివిటీస్ చేశారు. అదేవిధంగా డెవలప్మెంట్ యాక్టివిటీ చేశారు. నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇచ్చే ఉద్దేశంతో జాబ్ మేళా ఏర్పాటు చేశారు. అదేవిధంగా పోలీసు పర్సన్స్కి మెడికల్ ట్రీట్మెంట్ గురించి
జాబ్.
మెగా హెల్త్ క్యాంప్ కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా యూత్ పెడదోవ తప్పకుండా, పెడదోవలో పడకుండా వాళ్ళని మెయిన్ స్ట్రీమ్లో రావటానికి కబడ్డీ పోటీలు ఏర్పాటు చేశామన్నమాట. దాని ద్వారా విలేజ్లో ఉన్న యూత్కి మన పోలీస్ అధికారులకి ఒక రిలేషన్ ఏర్పడి ఒక మంచి దారిలో పయనించి కష్టపడితే మనం ఏదైనా సాధించవచ్చు అనే విధానాన్ని ఆ యూత్లో చొప్పించే విధంగా మేము చేశాము. దీని అందరి కారణం మన ఎస్పీ శరత్చంద్ర పవార్ గారు. సారు అన్ని విషయాల్లో కూడా సమాజంలో యూత్ పెడదోవ పట్టకుండా ఉండటానికి, అదేవిధంగా ఈ మధ్యలో ఈ గంజాయి స్మోకింగ్ కూడా ఎక్కువైంది చదువుకున్న వాళ్ళలో, దాన్ని కంట్రోల్ చేసే ఉద్దేశంలో కూడా ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా టీంలు ఏర్పాటు చేసేసి, అదేవిధంగా గంజాయి ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడ పోతుంది, ఎవరు ఇన్వాల్వ్ అవుతున్నారని తెలుసుకుని మ్యాక్సిమం కేసులు పెట్టాము. దాంట్లో చాలా మందిని అరెస్ట్ చేశాము. మన రాష్ట్రం నుంచి కూడా బయట రాష్ట్రం నుంచి సప్లయర్స్ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇంట్లో ఈ విషయంలో మన ఎస్పీ గారి కృషి అమోఘం.